మారనున్న రాయలసీమ ముఖ చిత్రం. 12 వరసలుగా హైదరాబాద్ బెంగళూరు హైవే విస్తరణకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధం. దక్షిణ భారతదేశంలో అత్యధిక వరసలు ఉండే హైవే ఇదే. 576 కిలోమీటర్ల హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిని 12 వరసలుగా అభివృద్ధి పరిచేందుకు కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ప్రస్తుతం 4 వరసలు ఉన్న NH 44ను వాహన రద్దీ, భవిష్యత్ అవసరాలను అంచనా వేసి దీనిని విస్తరించాలని కేంద్రం భావిస్తోంది. ఏపీలో 260 కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్న ఈ హైవే కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం మరియు పెనుకొండ మీదుగా బెంగళూరు వరకు విస్తరించి ఉంది. ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాకు ఈ హైవే విస్తరణ ద్వారా అనేక లాభాలు ఉన్నాయి. ముఖ్య నగరాలైన హైదరాబాద్, బెంగళూరు మధ్య ఉండటంతో పాటు ఈ విస్తరణ ద్వారా పారిశ్రామిక కేంద్రాలుగా మారనున్నాయి. ఇప్పటికే అనంతపురంలో కేంద్ర పరోక్ష పన్నులు మరియు నార్కోటిక్స్ సంస్థ ఏర్పాటు కాగా భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్ సంస్థ నిర్మాణ పనులు జోరుగా సాగుతున్నాయి. అటు పెనుకొండ సమీపంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రముఖ కార్ల తయారీ సంస్థ కియా తన పరిశ్రమ ఏర్పాటు చేసింది. దీనికి అనుబంధంగా పెనుకొండ నుంచి పాలసముద్రం వరకు 18 సంస్థలు ఏర్పాటయ్యాయి. దీనికి తోడు విమానాల విడిభాగాల తయారీ మరియు విద్యుత్ బస్సుల తయారీ సంస్థలకు ఇదే ప్రాంతంలో భూములు కేటాయింపు జరిగింది. ఈ హైవే విస్తరణతో మరిన్ని పరిశ్రమలు వచ్చే అవకాశాలు ఉన్నాయని పారిశ్రామిక వర్గాలు అంటున్నాయి. ఇక పరిశ్రమల ఏర్పాటుకు సానుకూల అంశాలు పరిశీలిస్తే మనకు బెంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయం హైవే నుండే కేవలం 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. అటు పుట్టపర్తి విమానాశ్రయం 25 కిలోమీటర్లు, అలానే కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు విమానాశ్రయం 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇటు హైదరాబాద్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం 190 కిలోమీటర్ల దూరంలో ఉంది. పారిశ్రామిక కేంద్రాలుగా సహకరించే మరిన్ని అంశాలు పరిశీలిస్తే అటు బెంగళూరు, ఇటు హైదరాబాద్ శివారు ప్రాంతాలతో పోలిస్తే భూముల ధరలు అందుబాటులో ఉండటంతో ప్రత్యామ్నాయంగా అనంతపురం, కర్నూలులో హైవేకు దగ్గరలో ఉన్న భూములను పారిశ్రామికవేత్తలు ఎంచుకునే అవకాశం ఉంది. నిరంతర విద్యుత్, నీటి కొరత లేకపోవడం, పరిశ్రమల స్థాపనకు రాష్ట్రంలో సానుకూల ప్రభుత్వం వంటివి పెట్టుబడులను ఆకర్షిస్తాయి. తద్వారా ఈ ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున పెరుగుతాయి.